మనకందరికీ తెలుసు, మన దేవుడు ప్రార్థన వినే దేవుడని. కీర్తనల గ్రంథంలో మనం చూస్తే 65వ కీర్తన 2వ వచనం ఈ విధంగా తెలియజేస్తుంది. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. మన దేవుడు ఎలాంటి దేవుడు అంట? మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థన వినే దేవుడు. మనం ఏదైతే ప్రార్థన చేస్తున్నామో ఆ ప్రతి ప్రార్థననే ఆయన చిత్తానుసారంగా ఉంటే దేవుడు వింటారు. ఆయన ప్రార్థన వినే దేవుడు అని మనం చెప్పడానికి గల ఆధారం ఏంటి అని మనం చూస్తే, ఈ నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనం మనకు తెలియచేస్తుంది. ఆయనే చెప్తున్నారు, నేను వారు పెట్టిన మొరను వింటిని అని తెలియచేస్తుంది వాక్యం. ఇది మాత్రమే కాదు, ఆదికాండము 21వ అధ్యాయము 17వ వచనం చూస్తే దేవుడు చిన్నపిల్లవాడు పెట్టిన మొరను కూడా విన్నారు. ఇది మాత్రమే కాదు, అపోస్తలుల కార్యగ్రంథములు 12వ అధ్యాయము 5వ వచనం చూస్తే, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసింది. సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు వీరు భూమి మీద నుండి చేసిన ఈ ప్రార్థన పరలోకానికి వెళ్ళింది. పరలోకం నుంచి దూతను క్రిందకి తీసుకొచ్చింది. క్రిందకి తీసుకొచ్చి అప్పటికి పేతురుకున్న పరిస్థితి ఏంటంటే సంకెళ్లతో బంధించబడ్డారు, జైల్లో ఉన్నారు. ఆ చెరసాల్లో జైల్లో ఉన్నప్పుడు ఆ సంకెళ్ళు ఏం చేశాయంట? అతన్ని చేతుల నుంచి విడిపోయాయంట. మనం చూడగలుగుతున్నాం ఇక్కడ. కాబట్టి ప్రార్థన ఎంత శక్తివంతమైన కార్యాలైనా చేస్తుంది. ఆ తర్వాత ఇదే అపోస్తుల కార్యగ్రంథంలో 10వ అధ్యాయంలోకి వస్తే, 10వ అధ్యాయం మొదటి వచనంలో, ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అని ఒక భక్తిపరుడు కైసరయలో ఉండెను. ఈయనలో ఉన్న మంచి లక్షణం ఏంటంటే, ఈ కొర్నేలి గారి గురించి దేవుని వాక్యం చెప్తుంది, అతడు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడంట. ఒకసారి రెండుసార్లు కాదు, ఆయన ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడంట. అయితే ఈయన ఇలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు చూడండి, 3వ వచనం, పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని దగ్గరకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. ఇక్కడ కూడా శతాధిపతి కొర్నేలి గారు చేస్తున్న ప్రార్థన కూడా దేవుడు విన్నారు. అక్కడే చెప్తున్నారు, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు కూడా దేవుని సన్నిధిలో వినబడ్డాయంట. మనకందరికీ తెలిసిన ఒక విషయం ఏంటంటే, హిజ్కియా మహారాజు కూడా మరణకరమైన రోగం సంభవించినప్పుడు ప్రభు ప్రార్థన చేస్తే ప్రార్థన విన్నారా లేదా? దేవుడు విన్నారు ఆ ప్రార్థన. అయితే ఇవన్నిటిని బట్టి నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, మనం ప్రార్థన చేస్తే ఆయన ఖచ్చితంగా వింటారు.